ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవడమే లక్ష్యంగా తన ముందున్న అన్ని ఆప్షన్స్ ను వాడుకుంటున్నారు సీఎం జగన్. ఇందులో భాగంగానే చాలా మంది సిట్టింగ్లను మారుస్తున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో సిట్టింగ్లను మార్చగా రీసెంట్ గా మరో ఇరవై ఏడు మందిని మారుస్తూ మరో లిస్టు విడుదల చేశారు. ఇందులో అనకాపల్లి నియోజకవర్గ బాధ్యతల నుంచి మంత్రి అమర్నాథ్ ను తప్పించారు. అమర్నాథ్ బాధ్యతను కులసాల భరత్ కు అప్పగించారు. దీంతో అమర్నాథ్ కు ఊహించని షాక్ తగిలింది. రీసెంట్ గా భరత్ పరిచయ వేదికలో కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. తనకు వైసీపీ కార్యకర్త అనే పదవి కంటే ఏ పదవి పెద్దది కాదంటూ చెప్పారు. కానీ అమర్నాథ్ ను ఆ ప్లేస్ నుంచి తప్పించుకునేందుకు చాలా కారణాలే ఉన్నట్లు తెలుస్తోంది. ఏపీ పొలిటికల్ సర్కిల్లో మంత్రి గుడివాడ అమర్నాథ్ ట్రోల్ అయినట్లు మరే నాయకుడు కాలేదు. అభివృద్ధి విషయంలో కోడిగుడ్డు కామెంట్తో సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ అయ్యారు అమర్నాథ్. అది మొదలు ఆయన ఏం మాట్లాడినా క్షణాల్లో వైరల్ అవుతుంది. మంత్రి అమర్ అంటేనే ఓ కామెడీ పీస్ అన్నట్లుగా సోషల్ మీడియాలో నెగిటివ్ హైప్ క్రియేట్ అయింది. దీనికి తోడు నియోజకవర్గంలో ఎక్కడలేని వ్యతిరేకత ఏర్పడింది. దీంతో కక్కలేని మింగలేని పరిస్థితి ఏర్పడింది. వచ్చే ఎన్నికల్లో అమర్ గెలిచే పరిస్థితి లేదని అర్థం చేసుకున్న జగన్ ఆ ప్లేస్ను భరత్కు అప్పగించారు. దీంతో ఇప్పుడు అమర్నాథ్ పరిస్థితి ప్రశ్నార్థకంగా మారింది. కనీసం ఎంపీగానో పక్క నియోజకవర్గం ఇన్ఛార్జిగానో కూడా ఆయనను నియమించలేదు. అనకాపల్లి మిస్ అయినా చోడవరం, యలమంచిలి వంటి నియోజకవర్గాలపై అమర్నాథ్ ఆశలు పెట్టుకున్నారు. కానీ అక్కడ సీనియర్లు కరణం ధర్మశ్రీ, కన్నబాబు రాజులు ఉన్నారు. వారిని తప్పించి అమర్నాథ్కు ఇవ్వడం కష్టం. అందుకే అమర్నాథ్ను హోల్డ్లో పెట్టారు. కనీసం ఎక్కడ ఛాన్స్ ఇస్తారో కూడా హింట్ ఇవ్వలేదు. ఇప్పుడు అనకాపల్లికి దూరం కావాల్సి వచ్చింది. సొంత నియోజకవర్గానికి కానివాడిగా మారిపోయారు. చోడవరంలో వేలు పెడితే ధర్మశ్రీ ఊరుకోరు. యలమంచిలిలో కలగజేసుకుంటే కన్నబాబురాజు కస్సుబుస్సులాడతారు. దీంతో తన పరిస్థితి ఏంటో తనకే అర్థం కాని సిచ్యుయేషన్లో ఉన్నాడు అమర్నాథ్.